వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఫోటో ఉన్న
రోజు దళిత ప్రజల యొక్క జీవన విధానం, దళిత ప్రజల యొక్క హక్కులపై పోరాటం చేస్తూ రానున్నటువంటి కాలాల్లో దళితుల పక్షాన మరి వారి యొక్క మనసులోని ఆకాంక్ష ఏ రకంగా ఉంది, ఏంటి వారి యొక్క ఆకాంక్ష ఏంటి అనేది తెలుసుకోవడం కోసం, అట్లాగే ఎస్సీ ఎస్టీ చట్టాల మీద అవగాహన కల్పించడం కోసం, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల వినియోగంపై అవగాహన కల్పించడం కోసం ఈ రోజు నుంచి మరి దళిత ప్రజా ఆకాంక్ష యాత్రను మొదలు పెడతా ఉన్నాం. ఈ యొక్క యాత్ర ఈరోజు నవాపేట కాలనీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర నుంచి ఈరోజు ప్రారంభించాం. రానున్నటువంటి రోజుల్లో ప్రతిరోజు కూడా ఒక గ్రామానికి వెళ్ళి గ్రామాల్లో ఉన్నటువంటి యువతతో, అట్లాగే అక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలతో మరి మమేకమై వారికి అవగాహన కల్పించి ఈ యొక్క యాత్రకు పూర్తి న్యాయం చేకూర్చుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఫోటో తీ బాబాయ్, ఫోటో తీ. ఇదాగా
మరి ఈ యొక్క యాత్రకు ప్రతి ఒక్కరూ కూడా మాకు సహకరించి దళిత మీ యొక్క మనసులో నుండి ఉన్నటువంటి ఆకాంక్షను మాకు తెలియజేస్తే దానిని ఇటు రాజకీయ నాయకులకు కానివ్వండి, అటు అధికారులకు కానివ్వండి, మేము చేరవేసి మీకున్నటువంటి ప్రతి సమస్యను కూడా తీర్చడంలో మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
దూసుకుని.
జై భీమ్. తమ్ముడు దా బాబీ బాబాయ్. జై భీమ్, జై భీమ్.
జై భీమ్. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం, ఆశయ విధానాలే ఈ దేశానికి శరణ్యం. సింహాల్ని పులుల్ని బలివ్వరు, గొర్రెల్ని మేకల్ని మాత్రమే బలిస్తారు. నా జాతి ప్రజలు గొర్రెల వలె కాకుండా పులులు సింహాల వలె ఉండాలని ఆకాంక్షించారు. కానీ ఈ రాజకీయ వ్యవస్థలో ఒక పార్టీని అనడం నిందేయడం అవుతుంది. కానీ ఏ రాజకీయ పార్టీ వచ్చినప్పటికీ కూడా బాబాసాహెబ్ ఆశయాలు కానీ, ఆయన ఆలోచన విధానం కానీ, విద్య, వైద్యం, ఉపాధి, అదేవిధంగా దాని తర్వాత వచ్చినటువంటి సప్లాన్ నిధులు కానీ, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అందవలసినటువంటి రుణాల విషయంలో కానీ అన్ని ప్రభుత్వాలు కూడా మరి మొండి చేయి చూపించాయి. మరి మన హక్కుల్ని ఎవరు సాధించుకోవాలంటే మనమే పోరాడి సాధించుకోవాలి. దానికోసం మరి ఈరోజు స్థానిక ఏలూరు నగరంలో ఉన్నటువంటి నవాపేట కాలనీ నుండి మనకి స్వాతంత్రం లభించిన తర్వాత వచ్చినటువంటి గణతంత్ర దినోత్సవాన్ని సందర్భంగా ఆ స్ఫూర్తితోటి ఆయన చేపట్టిన కాపుదాసు రవి గారు దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర మరి విజయవంతం కావాలని, ఇది ఆయన కోసం కాదు, దళిత ప్రజలు అందరి కోసం చేస్తున్నట్టు యాత్ర కాబట్టి మేము ఓట్లు అడగట్లేదు, మీ సమస్యలు అడుగుతున్నాం. మీ సమస్యల్ని ఒక లెటర్ ద్వారా కానీ, లేదంటే ఆయనకున్నటువంటి వాట్సాప్ ద్వారా కానీ, లేదంటే ఆయన సామాజిక మాధ్యమాల్లో ఉన్నటువంటి మెసెంజర్ రూపంలో కానీ అందిస్తే మరి ప్రజలకి, ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రజలకి అధికారులకి మధ్య వారధిగా ఉండి ఆ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేయడానికే ఏర్పాటు చేసింది ఈ దళిత ప్రజా ఆకాంక్ష యాత్రని తెలియజేసుకుంటూ, దీనిని భేషజాలకి పోకుండా, ఇగోస్కి పోకుండా నాయకులందరూ స్వాగతించి మరి జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
జై భీమ్.